తేల్చడం జరుగుతుంది.
బాపట్ల పట్టణం మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో ఏర్పాటు చేసిన VisionActionPlan యూనిట్ కార్యాలయంను ఎమ్మెల్యే వేగేసిన NarendraVerma, జిల్లా కలెక్టర్ VinodKumar కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో municipal commissioner RaghunathReddy, MRO Salima, municipality పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల MunicipalOffice ఆవరణంలో బాపట్ల నియోజకవర్గం విజన్ యాక్షన్ యూనిట్ ఇనాగ్రేషన్ గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు చేయటం, అందులో నేను కూడా పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఆఫీస్ని చూస్తే గ్రౌండ్ ఫ్లోర్లో మంచి వాతావరణంలో ఎదురుగా పచ్చదనం, వచ్చిన ప్రజలకి కూర్చోడానికి చక్కటి సౌకర్యం.
ఒక కొత్త ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో ప్రజలకి అందుబాటులో ఎమ్మెల్యే ఉండాలి, ఆ ఎమ్మెల్యేకి ప్రభుత్వం తరఫున ఎంప్లాయీస్ ఉండాలి అంటూ విజనరీ యాక్షన్ ప్లాన్ యూనిట్ అంటూ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆఫీసు, దీనికి ఒక చైర్మన్ గా నన్ను పెట్టి ఇలా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యేకి ఆఫీస్ ఏర్పాటు చేసే దిశగా మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ తో ఆలోచిస్తూ పుట్టిన ఆఫీస్ ఇది. ఈ ఆఫీసు మున్సిపాలిటీలో ఖాళీగా ఉంటే దీన్ని కన్వర్ట్ ఎమ్మెల్యే ఆఫీసుగా కన్వర్ట్ చేసి ప్రభుత్వ డబ్బులతోనే ఈ డెవలప్మెంట్ అంతా చేయటం జరిగింది. ఈ ఆఫీసు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే సమస్యల మీద కానివ్వండి, అభివృద్ధి మీద కానివ్వండి, సంక్షేమం మీద కానివ్వండి, శాఖాపరంగా ఎవరు ఎలా పనిచేస్తున్నారు, అలాగే ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకుని ఆ ఫిర్యాదులకి.